అప్డేట్స్ చూద్దాం. నిర్మల్ జిల్లా హరిహర క్షేత్రం మల్లన్న గుట్ట నుండి అయ్యప్ప స్వామి పల్లకి నగర సంకీర్తన నేడు ఘనంగా నిర్వహించారు. ఉదయం అభిషేకం చేసి నూతన వస్త్రాలు అలంకరించిన స్వామిని పల్లకిలో నగర వీధులలో భక్తులు ఆటపాటలతో ఊరేగించారు. ప్రతి ఏడాదిలాగే సాయిరాం టిఫిన్ సెంటర్ వారు అల్పాహారం ఏర్పాటు చేశారు. నవంబర్ ఇరవై నాలుగు నుంచి జనవరి పదమూడు వరకు అన్నదాన కార్యక్రమం ఆలయ ధర్మకర్తలు అల్లోల వినోదమ్మ మురళీధర్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో జరుగుతుందని కోశాధికారి వేణుగోపాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గురుస్వామి మూర్తి, కోశాధికారి వేణుగోపాల్ సహా అనేక మంది అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు.
మన హరిహర క్షేత్రం మల్లన్న గుట్ట నుండి డిసెంబర్ నెల మొదటి శనివారం రోజు ఆ స్వామివారి యొక్క పల్లకి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం లోక కళ్యాణార్థమై నిర్మల్ పట్టణ ప్రజలందరినీ కూడా దీవించడం కొరకు ఆ స్వామివారు అంటే ప్రతి ఒక్కరిలో కూడా భక్తి ప్రపత్తులను నెలకొల్పే విధంగా ఉండడం కొరకు ఆ స్వామివారే స్వయంగా ప్రతి ఒక్కరి ఇంటి ముందుకు వెళ్ళి ప్రతి భక్తుణ్ణి దీవించడానికి ముందుకు విచ్చేయడం ఒక సాంప్రదాయబద్ధంగా ప్రతి సంవత్సరం మన క్షేత్రం నిర్వహించడం జరుగుతుంది. భక్తుడికి కావలసినటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కావున ప్రతి ఒక్క భక్తుడు కూడా క్షేత్రానికి విచ్చేసి ఆ స్వామివారి కలియుగ దైవమైనటువంటి దేవదేవుడు ఆ అయ్యప్ప స్వామి యొక్క నిండు కృపా కటాక్షాలు పొందవలసిందిగా ప్రతి భక్తుణ్ణి భగవద్బంధువుణ్ణి నిండు మనసుతో ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా క్షేత్రానికి రండి, ఆ స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు పొందండి. స్వామియే.
మనువాదుల పాలనలో అంబేద్కర్ ఆశయాలు.